అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, AP లో ఘోర రోడ్డు ప్రమాదం, 40 మంది ప్రాణాలు గాల్లో. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. AP లో అన్నమయ్య జిల్లాలో మంగళవారం మధ్యాహ్నం రోడ్డు ప్రమాదం జరిగింది. కురబలకోట మండలం సర్కారు తోపు వద్ద లారీ, ఆర్టీసీ బస్సు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో 40 మందికి తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందగానే ఘటనా స్థలికి చేరుకుని వెంటనే పోలీసులు క్షతగాత్రులను మదనపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారిలో కాలేజీ స్టూడెంట్స్ ఉండగా పలువురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలిసింది. ఇక లారీలో ఇరుక్కుపోయిన డ్రైవర్ను జేసీబీ సాయంతో బయటకు తీశారు. ఇద్దరు డ్రైవర్ల పరిస్థితి విషమంగానే ఉన్నట్లు పోలీసులు చెప్పారు. కడప జిల్లాలో పెను ప్రమాదం తప్పింది. విద్యార్థులతో వెళ్తున్న కాలేజీ బస్సు మంగళవారం ఉదయం అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న చెట్టును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బస్సు డ్రైవరు క్యాబిన్లోని ఇరుక్కుపోగా పలువురు విద్యార్థులకు గాయాలయ్యాయి. మరికొందరు ఎలాంటి గాయాలు కాకుండా క్షేమంగా బయటపడ్డారు. ఈ ఘటన కడప జిల్లా కమలాపురం మండలం పరిధిలోని జంగంపల్లె వద్ద చోటు చేసుకుంది. ప్రమాదానికి గురైన బస్సు ప్రగతి జూనియర్ కాలేజీకి చెందినట్లుగా పోలీసులు గుర్తించారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.